ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. నెల్లూరు జిల్లా సంఘం తిరుమల కొండపై వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో ఆశ్రమనందు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి, పాడి పంటల కొరకు గత నెల నుండి నలభై ఐదు రోజులు శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం నిర్వహిస్తున్నాం. ఈరోజు నలభై రెండవ రోజుకు చేరింది. ఈరోజు అత్యంత భక్తి శ్రద్ధలతో అత్యంత వైభవంగా ఈ యజ్ఞాన్ని నిర్వహించాం. ఈ యొక్క యజ్ఞయాగాదులు అనేది లోకం కోసం, ప్రజల కోసం, ఈ యొక్క నవగ్రహాలు ద్వారా మనకి పాడి పంటలు, ఈ నవధాన్యాలు, వరి ఇవన్నీ కూడా చంద్రుడి వల్ల బియ్యం, మీకు తెలుసు నవ నవగ్రహాల వల్ల నవధాన్యాలు, ఇవన్నీ మళ్ళీ తిరిగి మనం దాంట్లో వేసినందువల్ల అది అవిష్గా మారి అదంతా మళ్ళీ పైకి పోయి మేఘంగా మారి ఆ మేఘాల ద్వారా మనకు వర్షించినప్పుడు ఇక్కడ పంటలు బాగా పండుతాయి. మనం నవధాన్యాలు వేస్తే మన పెసలు, మినుములు, కందులు, ఉలవలు, గోధుమలు, బియ్యము ఇవన్నీ బాగా పండుతాయి, వడ్లు అంతా. అంటే ఆ ధాతువు పైకి పోయింది. అందుకని ఈ యొక్క నా మొత్తం అష్ట దిక్పాలకుల్లో అగ్ని ఒకటి. ఈ అగ్నిదేవుడు మనం సకల దేవతా స్వరూపం అగ్నిదేవుడు. అన్ని దేవతలు కూడా అగ్ని రూపంలోనే ఉంటుంది. మనం ఈ కార్తీక మాసంలో దీపాలు వెలిగించుకుంటాం. ఈ యొక్క చీకటిని పారదోలేదంటే ఈ చలికాలం వాతావరణం ఇవన్నీ చాలా బ్యాక్టీరియా ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరూ దీపాలు వెలిగించుకున్నందువల్ల ఆ ప్రకాశంలోకి ఆ క్రిములంతా నశిస్తాయని చెప్పి మనం దీపాలు వెలిగించాం. తర్వాత ప్రతి ఒక్కరికి మన భారతదేశంలో గురువు పరంపర అనేది ఉంది. ఎంతమందో గురువులు తపస్సు చేసి ఎన్నో రహస్యాతి రహస్యాలు, మనిషే దేవుడని, మానవుడే మాధవుడని, మన లోపల ఉండే విజ్ఞానం దాన్ని అభివృద్ధి చేసుకోవాలా. ప్రతి ఒక్కరు ఆత్మజ్ఞానంగా మనం ముందుకు పోవాలా. ఆత్మజ్ఞానంగా ముందుకు పోతే సోదర భావం అనేది ఉంటుంది. అందరం కూడా సమంగా అనే భావన వస్తుంది. ఇక్కడ భగవంతుడి ద్వారా అష్టైశ్వర్యాలు పొందినటువంటి వాళ్ళు మనకంటే పేదరికంలో కష్టాల్లో ఉండే వాళ్ళకి చేయూతనియ్యాల. వాళ్ళని ఆదరించినప్పుడు సమాజంలో తారతమ్యాలు లేకుండా, భేదభావాలు, ఈర్ష్యాద్వేషాలు లేకుండా సమతుల్యంగా ఉంటుంది. ఇది పురాతనం నుంచి మన పండగలన్నీ కూడా అందుకే పెట్టారు. ఈ వనభోజనాలు ఇవన్నీ కూడా ఎందుకు పెట్టారంటే అందరూ మంచి పంచభక్ష పరమాణాలు తినలేరు, వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి ఉంటుంది. అంటే ఈ వనభోజనాలలో అనేక రకాల స్వీట్లు, అనేక రకాల గారెలు, బూర్లు, అన్ని పండ్లు పుష్కలంగా ఉన్న ఉన్నతమైనటువంటి కుటుంబాల వాళ్ళు, ఆర్థిక స్తోమత బాగున్న వాళ్ళు అవన్నీ కొని తెచ్చి ఎక్కడో చోట అందరినీ పిలిచి దానికి కులం లేదు, మతం లేదు, ధనిక పేద లేదు, వనభోజనాలు అందరినీ యావన్ మందిని పిలిచి వాళ్ళు తృప్తిగా సంతృప్తిగా అట్లా సంవత్సరానికి ఏదో ఒక నాలుగు పంటలు పెట్టినప్పుడు వాళ్ళందరూ కూడా తృప్తిపడి ఒక సోదర భావం అనేది వచ్చి ఐక్యత అనేది ఉంటుంది. మానవత్వాన్ని పెంచుకోవడం, మానవత్వాన్ని చాటుకోవడం అనేది ఉంటుంది. అందుకని వనభోజనాలకి అందరూ సహకరించాలా, అందరూ కలిసి వనభోజనాలు ఏర్పాటు చేసి ఎక్కువ మందికి రోజు అనేక రకాలుగా తినలేని వాళ్ళందరూ కూడా మనం ఆ పూటైనా అందరికీ పెట్టాలనే ఉద్దేశంతో ఈ వనభోజనాలు. ప్రతి కులంలో ధనవంతులు ఉంటారు, పేదోళ్ళు ఉంటారు. అందుకని ఆ కులంలో పెద్దలు ఆ కులంలో వాళ్ళందరినీ పిలిచి కులం పేరుతో అయినా అందరూ వస్తారని అందరూ కలుసుకొని అక్కడ ఒక రుద్రాభిషేకం, ఒక రుద్రహోమం, ఇంత సత్సంగం, ఆత్మజ్ఞానం ఇవన్నీ ఇది.
నకరీతి సంచందనమజ్జన తమోగుణ పవిత్ర కృపాజాల భర సర్వగృహాయ నమః స్వాహా. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ సించానమన మంజిరమణిత శ్రీ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం సుదర్శన దేవత యంత్ర దేవత నమ స్వాహ. ఓం సర్వ ఋషిభ్యో నమ స్వాహ, సర్వదేవతాభ్యో నమ స్వాహ. ఓం నమ చెప్పండి. ఓం శ్రీ వశిష్ఠ విశ్వామిత్ర వాల్మీకి అగస్త్య గౌడపాద గోవింద శంకర విద్యారణ్య వీరబ్రహ్మేంద్ర షిర్డీ సాయినాథ చైతన్యానంద గురుభ్యో నమః. ఓం విఘ్నేశ్వర దేవత ఓం అవ్యవాహన మమ సకుటుంబాన సంపూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యం మమ యశో బలం తేజో బలం కురు కురు మే దేవా. ఓం నమయితి, ఓం నమయితి, ఓం నమయితి, ఓం నమయితి. అంతా ముట్టికాయలు వేసుకోండి, అంతా మీ గోత్రం చెప్పుకోండి. ముట్టికాయలు వేసుకొని కడప నుంచి కడప జిల్లాలో కొన్ని సంవత్సరాలు యజ్ఞయాగాలు చేసాము. ఏడో ఇప్పుడు దాదాపు ఇరవై ఏడు ఏళ్ళు అయింది. మనం ఇక్కడ ప్రతి సంవత్సరం నలభై ఐదు రోజులు యాగం చేస్తాం. అంటే పాడ్యం నుంచి కార్తీక పౌర్ణమి వరకు, విజయదశమి పాడ్యం నుంచి ఆ నెల ఈ నెల పదహైదు వరకు ఈ yajnam లలితా సహస్రనామాలు దశమహావిద్యలతో జరుగుతుంది. ఇది ఎట్లా అంటే లోక కళ్యాణం, విశ్వశాంతి, సమృద్ధి పాడి పంటలు అని చేస్తాం. దీనిలో ఉభయదారులు ఎవరైనా వస్తే కూర్చోబెడతాం, ఇబ్బంది ఏం లేదు. కొంత సామాన్లు ఎవరైనా ఇస్తే అవి మనం తీసుకొని ఈ యజ్ఞాన్ని నిర్వహిస్తాం. ఇది మనం సొంతానికి మనం మన ఇంటి కోసమే yajnam చేసుకుంటాం.
సహకుటుంబానాం సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యం అభివృద్ధ్యర్థం.
సంపూర్ణ ఆరోగ్య ఐశ్వర్యం అభివృద్ధిర్థం. మీరు మీ గోత్రం చెప్పుకోండి మనసులో. మీరందరూ లేటుగా వచ్చారు కదా కొంతమంది, మీ గోత్రం చెప్పుకొని మీ పేర్లు చెప్పుకోండి కుటుంబ సకుటుంబానాం సర్వ ఋషి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం పుత్ర పౌత్ర.
ఓం నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః
తిరగండి సార్, మీరు కూడా మళ్ళా తిరుగుతారా?
ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమో నారాయణాయ నమః శివాయ ఓం నమో నారాయణాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. స్వాముల వారికి జై, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వాముల వారికి జై, పరంపర గురువులకే జై, సద్గురువులకే జై, శ్రీ rajarajeswarananda స్వామీజీకే జై, పీఠాధిపతులు శ్రీ rajarajeswarananda స్వామీజీకి జై, శ్రీ రాజరాజేశ్వరానంద సమేత కాశీ విశ్వేశ్వర స్వామికి జై, శ్రీ అభయాంజనేయ స్వామికి జై, శ్రీ కాశీ విశ్వేశ్వరానంద స్వామికి జై, శ్రీ రాజరాజేశ్వరానంద స్వామీజీకి జై, శ్రీ అభయాంజనేయ స్వామికి జై. సకల ఋషులకు, మునులకు, గురువులకు, సద్గురువులకి, పరంపర గురువులకి జై. శివాయ ఓం నమః శివాయ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. జయ రామ శ్రీరామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీ.
మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మయే నకారాయ నమః శివాయ. మందాకిని సలిత చందన చర్చితాయ నందీశ్వర ప్రథమ ప్రథమ నాద మహేశ్వరాయ మందారముఖ్య బహుపుష్ప పూజితాయ తస్మయే మకారాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ దక్షాధ్వర వినాశనాయ శ్రీనీలకంఠాయ వృషభధ్వజాయ తస్మయే శికారాయ నమః శివాయ. వశిష్ఠ లింగోద్భవ గౌతమాది మునీంద్ర దేవతార్చ శేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మయే మకారాయ నమః శివాయ. యక్షస్వరూప జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మయే యకారాయ నమః శివాయ.